Welcome to just Amit Jesus. కీర్తన 119:61. భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొని ఉన్నను, నీ ధర్మశాస్త్రమును నేను మరవలేదంటూ కీర్తనాకారుడు విశ్వాస సంబంధమైన అనుభవాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. భక్తి చేసే వారి జీవితంలో అనేక సార్లు భక్తిహీనుల నుంచి ఆపదలు, అపాయాలు, శోధనలు, ఉపద్రవములు వస్తుంటాయి. నేటి 21వ శతాబ్దంలో మరి ఎక్కువగా హింసింపబడుతున్నారు. ఇలా వచ్చినను కూడా దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించడము, దేవుని వైపు చూడటము గొప్ప ఘనత. ధర్మశాస్త్రము లేకపోయినా యోసేపు దేవునియందు భయభక్తు కలిగి నుండు చేత తన సహోదరు వల్ల, అదేవిధంగా పోతీఫరు భార్య వలన చెరసాల వేధించినప్పటికి కూడా గొప్పగా ఘనత పొందడం జరిగింది. ధర్మశాస్త్ర కాలంలో అనేక మంది భక్తులు తమ విశ్వాసాన్ని కాపాడుకొని దేవుని వైపు చూడటం చేత దేవుడు గొప్ప హెచ్చించాడు. దావీదు చుట్టూ అనేక సార్లు భక్తిహీనులు పొంచి ఉన్నారు. శత్రువులు అనేకసార్లు మోహరించారు తన జీవితాన్ని నాశనం చేయాలని చెప్పి. కానీ దేవుడు అంతకంతకు హెచ్చించాడు. దానియేలు, మొర్దెకై జీవితంలో కూడా అక్షరాల వారు దేవుని యొక్క వాక్యానుసారం జీవించడం చేత కాపాడబడి ఉన్నారు. ఆమేన్.